అందరికీ నమస్తే అండి, welcome to Lokshita vlogs. ఈరోజు అయితే నేను మా అపార్ట్మెంట్లో వినాయకుడు నిలబెట్టారండి. వినాయకుడి పూజ అయితే చేయించుకుంటున్నాం. దానికోసం అయితే మేము ప్రసాదం కింద శనగలతో వడలు చేయబోతున్నానండి. ఈజీగా టేస్ట్గా ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్తో ఏ విధంగా చేసుకోవాలో చూపిస్తానండి. నేను ఉల్లిపాయ కానీ వెల్లుల్లిపాయ కానీ ఏమీ వేయట్లేదు, ఎందుకంటే పూజకి కదా. ఇంకా ప్రసాదం అన్నప్పటికీ నేనైతే ఏం వేయకుండా చేస్తున్నాను. మీరు కూడా చూడండి ఏ విధంగా చేస్తున్నాను. నేనైతే అర కేజీ శనగలు అయితే తెప్పించి ఒక ఫైవ్ అవర్స్ నానపెట్టుకుని శుభ్రం క్లీన్ చేసుకుని మీకు చూపించిన విధంగా మిక్సీ అయితే కొట్టుకుంటున్నానండి. ఈ మిక్సీలోనే రెండు మూడు పచ్చిమిరపకాయలు కూడా యాడ్ చేసుకుని మిక్సీ అయితే చేస్తున్నానండి. ఈ విధంగా కచ్చాపచ్చాగా అయితే చేసుకోవాలండి. మనకి దీని క్వాంటిటీ ఏ విధంగా ఉండాలంటే కొంచెం వాటర్ వేసుకుని చేసుకోవాలన్నమాట. బాగా లూజ్గా అయితే అవ్వకూడదండి. ఇలాగా చేసామంటే మనం వడ రావాలన్నమాట. ఆ విధంగా అయితే ఉండాలి. ఇప్పుడు ఇందులో ఏమేమి వేసుకుందామో చూద్దాం. తగినంత సాల్ట్ అయితే వేస్తున్నానండి. ఉప్పు కళ్ళు వేయకూడదు, సాల్టే వేసుకోవాలన్నమాట. సాల్ట్ అయితేనే బేగ కరిగిపోతుంది. సాల్ట్ వేసిన తర్వాత కొంచెం అంటే అర టేబుల్ స్పూన్ పసుపు వేసుకున్నానండి. టూ టేబుల్ స్పూన్స్ జీలకర్ర వేసాను. ఆల్రెడీ మనం పచ్చిమిర్చి వేసినా కూడా నేను తక్కువ పచ్చిమిర్చి వేసాను అనమాట. అందుకని అర టేబుల్ స్పూన్ కారం అయితే యాడ్ చేసుకున్నాను. ఇది ఆప్షన్ అంతే. ఇంకా ఇందులోకి టేస్ట్ కోసం కరివేపాకు ఒక మూడు పచ్చిమిరపకాయలు చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసి వేసుకుని బాగా కలుపుకుంటున్నానండి. ఇందులో నేను ఉల్లిపాయ అయితే యాడ్ చేయట్లేదు, దేవుడి ప్రసాదం అని చెప్పాను కదా, అందుకని ఉల్లిపాయ యాడ్ చేయట్లేదు. ఇందులోనే అల్లం కూడా కచ్చాపచ్చాగా దంచుకుని లాస్ట్లో వేసేసుకోవాలన్నమాట. ఇవన్నీ వేసేసుకుని బాగా కలుపుకోవాలన్నమాట. మీకు చూపించిన విధంగా బాగా కలుపుకోండి. నాకు కొంచెం రొంప చేస్తుందండి, అందుకే వాయిస్ కొంచెం డిస్టర్బెన్స్గా ఉంటుంది, ఏమనుకోవద్దు. మీకు ఏదైనా అర్థం అవ్వకపోతే కనుక కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, డెఫినెట్గా మీకు రిప్లై అయితే ఇస్తాను. మీకు చూపించిన విధంగా మనకైతే వడలు ఈజీగా వచ్చేస్తాయి అనమాట. ఇప్పుడు మనం స్టవ్ వెలిగించుకుని ఆల్రెడీ ఆయిల్ పాన్ పెట్టుకుని ఆయిల్ అయితే రెడీ చేసుకున్నానండి. అది హీట్ అయిందో లేదో చూడడానికి చిన్నదైతే వేసుకున్నాను, హీట్ అయిపోయింది. ఇప్పుడు మనం వడను చేసుకున్నాం కదా, జాయిగా ఒకటి తర్వాత ఒకటి ఆ వడని ఆయిల్లో డ్రాప్ చేస్తూ ఉందాం అనమాట.
ఇలాగా మొత్తం మనకి ఎంత అయితే పడతాయో అన్ని వడలు వేసేసుకోవడమేనండి. ఈ ప్రాసెస్ మొత్తం మీడియం ఫ్లేమ్లో చేయాలండి, హై ఫ్లేమ్ అయితే పెట్టద్దు. ఎందుకంటే హై ఫ్లేమ్ పెట్టామంటే పైకి మాడిపోతే తప్ప లోన ఉడకదండి. ఎప్పుడు గుర్తుపెట్టుకోండి. మీడియం ఫ్లేమ్ పెట్టుకుని జాయిగా దగ్గరుండి చూసుకోవాలన్నమాట. నాకైతే ఈ వడలన్నీ వేసుకునేటప్పటికి ఫార్టీ ఫైవ్ మినిట్స్ అయితే పట్టిందండి. మా అపార్ట్మెంట్లో తొమ్మిది రోజులు వినాయకుడిని అయితే నిలబెట్టుకున్నాం అన్నమాట. ఈ రోజుకి ఏడో రోజు అండి. మా అపార్ట్మెంట్ వాళ్ళందరూ వినాయకుడి పూజ చేయించుకుంటూ ఉంటున్నారండి. వాళ్ళు శనగలు, పులిహోర, పరవాన్నం, కుడుములు ఇవే ఎక్కువగా పెడుతున్నారనమాట. సరే మనం కూడా శనగలు కాకుండా అలా ఏమీ కాకుండా వెరైటీగా ఉంటుందని నేనైతే వడలు వేస్తున్నానండి. ఈ వడలైతే కొంచెం పని ఎక్కువగానే ఉంటుంది, కానీ మనం చే ఇష్టపడి చేసామంటే ఏది కష్టంగా అనిపించదు కదండి. నేనైతే వినాయకుడిని మొక్కున్నాను అనమాట. నేను ఈసారి తండ్రి మాకు అన్నీ బాగుండి మీకు ఇలా వినాయకుడిని పెట్టిన తర్వాత మొక్కున్నాను, అన్నీ బాగుండి అంటే మాకు ఇంట్లో ఒకరి తర్వాత ఒకరికి ఫీవర్లు వస్తున్నాయండి. ఇప్పుడున్న బయట సీజన్ బట్టి అసలు ఒక ఎవరికీ బాగోలేదనమాట. వీళ్ళందరికీ తగ్గి అందరూ ఆరోగ్యంగా ఉంటే నీ పూజకి నేను ఈ విధంగా శనగలతో వడలు వేస్తానని అనుకున్నాను. అనుకోకుండానే ఇలాగ అందరికీ తగ్గడం, వినాయకుడు కృప కరుణ మాపై ఉండడం అన్నీ చాలా బాగా జరిగినాయండి. ఎప్పుడైనా మన ఇంట్లోనే వేసుకుంటే బాగా కుదురుతాయి అన్నమాట. ఎవరైనా వచ్చినప్పటికే ఏదో ఒకటి మైనస్ వస్తుంది. అలా ఏమీ లేకుండా వినాయకుడికి మొక్కున్నాను కదా, గణపయ్య ఉండగా మనకి ఎందుకు చెప్పండి భయం. ఆయనే అన్నీ చాలా బాగా చేశారు. నేను ఏమనుకున్నానంటే అపార్ట్మెంట్లో అందరికీ ప్రసాదం పెడతాను కదా, టేస్ట్ బాగుండాలి, షేప్ ఎలా వచ్చినా పర్లేదు అనుకున్నాను. షేప్ బాగా వచ్చింది, టేస్ట్ కూడా చాలా బాగుందన్నమాట. ఆ గణపయ్య ఆశీస్సులు ఎప్పుడు మన అందరిపై ఇలాగే ఉండాలండి. నేను ఎప్పుడు అదే విధంగా కోరుకుంటాను. ఇదిగోండి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేసినాయి అనమాట. ఒక ఫైవ్ మినిట్స్కే ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకుందాం. చాలా ఈజీగా చేసేసుకోవచ్చు అనమాట. ఇది మనం సాస్తో తినొచ్చు లేదా చట్నీతో తినొచ్చు. నేనైతే సాస్తోనే మీకైతే చూపిస్తున్నాను. మా పిల్లలకి చాలా ఇష్టం అనమాట ఈ వడలు. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి రెసిపీతో మళ్ళీ మీ ముందుకు వస్తానండి. అంతవరకు ఓం గం గణపతియే నమః. నమస్తే.